సంగతి అట్లా ఉండే తల్లి గిట్ల కాదు గట్ట గట్ట కాదు గిట్ట నీ అన్న అత్త నీ ప్రాణం తీస్తాడు. అటువంటి కనుక నీ నీ ఉప్పు తిన నీ పప్పు తిన్న తల్లి గుర్రాల శోభలో ఉన్న గుర్రాన్ని తీసి రాజెక్కి గుర్రాన్ని తీసుకొచ్చి నీ అంకడ ఉంటే నీ అన్న నిన్ను చచ్చిపోతాడు. అగో మరి నీ తమ్ముడు వచ్చి చచ్చిపో చచ్చిపోతాడా అని గుర్రం మీద తల్లిని కూర్చుండి పెట్టి మరి నేను గుర్రం ఎక్కి సవారీ చేస్తానా, ఆ రాజెక్కిన గుర్రాన్ని నేను ఎట్లా సవారు చేయలేనని తల్లి నాకు అంత అధికారం లేదు, నేను పగ్గం పట్టుకుని ముందర పోతాను, కళ్ళెం పట్టుకుని ముందర పోతాను, గుర్రం మీద కూర్చుండి రమ్మా అని.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆగ తల్లి బాల బాలమని దేవుని తోలుకొని మంత్రి మాలపేతానుడు రామ రమ రమ రామ రమ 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 తల్లిని దాదుకుడావు రమ రమ రామ రామ గుర్రం కళ్యాణం పట్టుకొని గుర్రం కళ్యాణం పట్టుకొని ముందు నడతా ఉన్నాడు.
రామ రామ పట్టుకొని
గుర్రం కళ్యాణం పట్టుకొని
పట్టుకొని
అటువంటి కనుకనే పిట్టలు పిస పిసమంటానే కారు కోలు కోసి కడలు ఎల్లార తన్న యుగములు జగములు ఊళ్ళు ఎల్లార పోతానే అట. అటువంటి కనుక నేమి చూడు అడవిలో మాత్రం మాలా పీతాలు నడిచిపోతాను. పెద్దల గట్టకల్లా వారి నాయి గన్నేరులు దాటిరి గట్టకల్లా వారి నాయి తూర్పున సూర్యుడు ఉదయించిండు, రగరగరగరగాని సూర్య భాస్కరుడు బయటికి వస్తాడు. అవ్వా ఏ ఊరు పోదాం ఏ పల్లె పోదామని ఆ కొండలు గోవులు కొలగిరులు వాగులు వనంతాలు దాటి వత్తంటే వత్తంటే ఇంత పొద్దెక్కే వరకు అది అటువంటి కనుక దచ్చనాది ధర్మరాజుల పట్నం. అయ్యో ధర్మరాజుల పట్నం వాళ్ళు ఏ రావచ్చేరు ధర్మరాజుల పట్నం.
పట్నమైన పట్నమైన
అయ్యా ధర్మరాజుల దండము నాయన.
దండం దండం మేము ఏడుగురం అన్నదమ్ములం దక్షిణ ధర్మరాజులం ఏడుగురం.
ఆ, ఏడుగురు. అప్పుడు అనుకున్నాడు మాలపీత, ఏడుగురు ఇక్కడ ఉన్నారే, ఒక తల్లి పిల్లలాట. ఈ తల్లి ఇక్కడైతేనే బతకగలుగుతుంది, వాళ్ళు చేరదీయగలుగుతారు. దప్పన వీళ్ళ తమ్ముడు వచ్చినా కానీ వాళ్ళు ఏడుగురు తలుచుకుంటే వాడు ఒక్కడు బతడా బతకడు అనుకున్నాడు. కానీ అయ్యా మరి మరి మా అమెరికా నగరం అయ్యా.
ఇంతకు మీది ఎవరు బిడ్డ? అమెరికా నగరం.
ఆ నా పేరు మాలపీతాలు.
నీ పేరేం పేరు? ఈమెవరు?
అగో అమెరికా రాజు భార్య బాల బాలమణి దేవయ్యా.
అయ్యో అంతటి దొరసాని బాలమణి దేవా. అమెరికా మహారాజు మేము ఉన్నప్పుడు చాలా చాలా పంచాలు చేసినాం. అమెరికా మహారాజు అంటే పుణ్యవంతుడు, ధర్మదాత. అంతటి వారికి ఏ కష్టం వచ్చింది? ఈ తల్లి ఒంటరిదాన్ని ఎందుకు తీసుకొచ్చారు నాయన?
లేదు నాయన, వాళ్ళ తమ్ముడు మాత్రం పాపకారి, వాడు పగలు పట్టి అగో మంత్రం నేర్చుకొని పామై వచ్చి మాత్రం వాళ్ళ బావను కలిసి ప్రాణం తీసి
మంత్రాలు నేర్చుకున్నాడా?
ఆ వాని పెళ్ళం ఆ వాని పెళ్ళానికి వస్తాయి
వానికి మంత్రం వస్తుందా? వాని పెన్నానికి మంత్రాలు వస్తాయా?
అత్తాయి.
నేను చూసినా
అలా అయ్యా ప్రాణం లేదు, ఇట్లా అట్టే కట్టె కట్టెపేడు ఉన్నట్టున్నది.
అయినా దాన్ని ఉప్పులు నుంచి భయపడతావు.
ఉబ్బో దాన్ని చూసి అందరు ఊరంతా భయపడుడే దిగాలపన్న పోతే.
అందు గురించి
అగో అయ్యా ఈ తల్లి ప్రాణం తీస్తానంటే ఈమె గర్భవతి. ఇవాళ తల్లి ప్రాణం చూస్తూ ఆ పిల్ల కొరకైనా మరి బతకాలని ఎంట పెట్టుకొచ్చిన జర మీరు కాపాడాలి నాయన.
బిడ్డ మా చెల్లె లెక్క చెల్లె లెక్క దాకు మిగిలిన అన్నదమ్ములు.
అబ్బా
మాకు చెల్లె లేదు, మా చెల్లె లెక్క బాలమానదేవి నువ్వు ఇంటికాండు. దాని మంత్రం ఎంతనో ఆర చెట్టు అనగాబట్టి గుణక చెట్టు గుంజి పేరొస్తే దాని గూడు గూడలేసిపో దాని మంత్రం అనంగా.
గూడు గూడు లేస్తే నాలుగు రోజులు అయితే దగ్గరికి వచ్చింది, లేస్తే నాలుగు రోజులు.
ఇగో మనిషి పెట్టకున్నా కానీ మాట గిట్ట మాట్లాడాలి. అబ్బా ఈయన మాట ఘనంగా ఉన్నది. తప్పన వాడు వచ్చిన ఈయన బెదిరిస్తే వాడు అదులుగా ఉరకాలి. ఆ మనిషి దొడ్డుల్లో జోలికి పోతారు.
అది మా చెల్లె లెక్క ఆదుకుంటాం ఇట్లా అని బాలమని ఇంట్లో ఉంచిండ్రు. అరే మాలపేతాల నువ్వేం చేస్తావురా?
అయ్యా నాదో గుర్రం మరి.
ఈ గుర్రం ఉన్నా కదా, ఈ గుర్రంతో పాటుగా మా గుర్రాలను కూడా నువ్వు కాసుకరా. నువ్వు కూడా ఇక్కడే ఉండి బిడ్డ, నువ్వు మేము దాదుకుంటాం.
అయ్యా నేను గుర్రాల మేపు కొత్త గుర్రాల మాలిష్ చేస్తా, ఆ తల్లి బుక్కడెత్తుదాలి నా బుక్కడెత్తుదాలయ్యా, ఇక గిన్నె తిన బతకగలుగుతాను అనుకున్నాడు.
అంతే బిడ్డ. దక్షిణ ధర్మరాజుల పట్టణంలో ఉన్నారు. అయ్యా బాలమని దేవమ్మ గత కొన్ని మల గత కొన్ని మల రోజులైనా అట్లా రోజులు కడతాను చూడమమ్మా. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? శాంతిమణి దేవి నింబోలు రాదు ఏమనుకున్నారు? శాంతిమణి దేవి నింబోలు రాదు అనుకున్నారు. అని మంత్రగచ్చ మాటలు వచ్చాయి. ఎక్కడ అనుకున్నది.
ఓ మనిషి అని అప్పుడు రమ్మని భర్త పిలుచుకొని మరి ఎటు బాయ్ నువ్వు పోయేవారు వాళ్ళు లేవా నువ్వు అరిచేతులు అన్ని చేసుకుని చూసింది. ఓ మొగడా రా, ఏంటంటే నీ తాడి తెంప, నీ అక్క ఇక్కడ అక్కలే దక్షిణ ధర్మరాజు పట్టణం ఉన్నది, నువ్వు పోయి నీ అక్కని తీసుకొచ్చి నువ్వు అక్కని చంపాలి.
ఆ, ఏంది నేను ఏం చేయాలి? నేను పోతే రమ్మాయి తెత్తదా? చెవులు పోతే నాకు కుక్క చిటికలు నమ్ముతా? నమ్మది.
నమ్మరి
చెవులు పోతే కుక్క చిటికలు నమ్ముతా?
నమ్మరి నేను చేస్తా వచ్చేటట్టు ఇగరౌండ్ ఉండాలి, మన గట్టిగా ఉండాలి.
మరి మా అక్క నాతో ఎట్లా వస్తుందా పిచ్చిదాన్ని?
నేను చేస్తా వచ్చేటట్టు మరి గీ కూర్చొని ఉంటావు.
మన మన ఏ గుడిసెలు ఎందుకే ఉండడు? అక్క ఇంట్లోకి వెళ్ళిపోయా, బావ చచ్చిపోయా, అవే బంగ్లా మనకాయ.
బాయ్ మనే బంగుళాలు భవంతులు మనీ.
అది అమెరికా నగరం వచ్చిండు. ఇక ఈ మంత్రాలు ఎడుతున్న ఊళ్ళో మొత్తం భయపడతారు. మళ్ళా తిరునాయన కూడా అమెరికా నగరాల్లో వీళ్ళు ఉన్నారా?
ఓకే భయపడరా మరి?
ఎత్తెత్తు బంగ్లాలు ఉన్నాయి. మన మంచిగా ఇక మొత్తం ఇక మొత్తం మనదే.
అంతే కదా.
అంతే.
నువ్వు నువ్వు పోయి నువ్వు దక్షిణ ధర్మరాజు పట్టణం పోవాలి, నీకు మందు ఇస్తాను.
పోతా మంద మంద మచ్చు మంద
అవు అంటే మరుగు మందు, మత్తు మందు ఇది పెట్టి నీ అక్క రాజాం అనుకో, తమ్ముడా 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 నీ బొట్టాట పెట్టి మీ అక్క కనుక తమ్ముడా తమ్ముడా నీ ఎమ్మడి వస్తుంది అత్తది.
బొట్ట అంటే పెట్టి మేకలకు కచ్చినట్టు వస్తుందా? పిచ్చిదాన్ని.
అత్తనాకు అడవి తీసుకొచ్చినాక లంజను
ఆగా ఆగా ఆగి ఇలా అంటే పక్క పట్టింది. ముండరాలు ఎవరన్నా బొట్టు పెట్టుకుంటారా?
పెట్టుకోరు.
మా అక్క ఎట్లా పెట్టుకుంటుంది?
ఊబిది బొట్టురా గుంజిగా తెల్ల తెల్ల బొట్టు పెట్టుకోవచ్చు,
అబ్బో ఇది లంచ తెలియ తక్కువ అనుకున్నా నేను. తెల్ల బొట్ట అట ఊబిది బొట్ట ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఊపిది ఎవరైనా పెట్టుకోవచ్చు.
అది ఊది బొట్టు పెట్టుకోవచ్చు, పసుపు బొట్టు పెట్టుకోవచ్చు.
గీడాడు ఏడ్చినట్టు ఏడ్చినట్టు ఏడ్చి అక్క నువ్వు నా బతికేందుకు ఏడ్చినట్టు ఏడ్చి ఒకసారి బొట్టు అంతే. అత్త మేకల కుక్కలే తమ్ముడా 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 అని ఎమ్మడి వాడేస్తుంది. అచ్చ అడవి తీసుకొచ్చినాక దాని ప్రాణం అనుకో.
సరే పర్వాలేదు అన్నాడు. ఇక నింబోలు మహారాజే అమ్మ మాయమ్మ నింబోలు మహారాజు కడగ బొంజ పెట్టి బొట్టు పెట్టుకున్నాడు, బొట్టు పట్టుకున్నాడు, కుప్పుకొని గుర్రం దొరికిండు. చట్టలు మన్నాడు చలిబాయన్నాడు, చట్టలు మన్నాడు చట్టలు రాజు కూడా వస్తా ఉన్నాడు. ఏం డెక్కేదు మోయిలేస్తా ఉన్నది దేవాలోకమందు దుమ్ము ఉన్నది, కైలాసము అంటున్నది, లోకాలంటి రాళ్ళు కూడా గుర్రం పోకాలంటి రాళ్ళు కూడా కోడి కూతున్నది, గుర్ర మీద పట్టాడు మాయమ్మ. అయ్యయ్యో దేవరాజు అన్నాడు. రాజు నింబోలు మహారాజు దక్షిణాది ధర్మరాజుల పట్నమైన నింబోలు రాజనమ్మ రారా సత్యరాజు సర్వరాజుల భర్త వచ్చింది.
ఏయ్ అబ్బా, అరే ఎవర్రా?
అయ్యా
అరే
ఎవరురా?
పద్మాది మా ఊరు కాదు.
ఏమని నీ అమ్మని చిన్నాని మళ్ళా పెద్ద పులి పెద్ద పులి లాంటి మళ్ళా
నీ అవ్వ నీ అక్క మేము మళ్ళా ఏడుగురం అన్నదమ్ములం చూర్రమ్మా లైన్.
గుత్తుబలు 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 గుత్తుబలు
మమ్మల్ని పులులే భయపడతాయిరా.
ఏడుగురం కదిలిపోతా అంటే
అంటే పెద్ద పులే భయపడాలి.
బాట పోతా అంటే మమ్మల్ని చూస్తే వాడని ఎదురేస్తారు. ఎవర్రా మీసాలు బాగున్నాయి కానీ కడిగేది
మాది ఏ ఊరో కాదు, నా ఊరు నింబోలు నగరం.
ఏంది?
నింబోలు నగరం.
అరే నీ పేరు పేర్రా?
కొడుకు
నీ పేరు?
నా పేరు నింబోలు రాజు.
అరే అరే
అరే
అరే
మన కాదు కుర్చీలు టెంట్ హౌస్ ఇదేనా?
ఇరవై ఐదు ఇరుగుతుందిరా. టెంట్ అవుతారా మనం ఏమన్నా ఇరిగినాక అది నడివేద్దాం, కింద పది వేద్దాం, మీద పది వేలు నడిది ఎత్తే
మరి ఇరిగినాక ఏం చేద్దాం?
ఆయన మీదే లెక్క పెట్టుకుంటాడు. ఒకటి రెండు మూడు ఆయన ఆయన మీదే లెక్క పెట్టుకుంటాడు.
టెంట్ వాడు చెడిపోతాడా?
మొత్తం లెక్క పెడతాడు కానీ లోపల చూస్తాడు,
నడివి నేను నడవైతే చూడరు.
చూడు అట్లా
కొత్త లెక్క పెడతాడు.
అరే నీ పేరు నింబోలు మారా.
లంచ
నింబోలు రాజు.
నువ్వు
కొడుకు బాగా
ఆగు
లంచ
చంపుతావురా,
ఆగు, మీకు అంత కోపం ఎందుకు వస్తుంది?
అరే నీ పెళ్ళాన్ని మంత్రాలు వస్తాయట కారా?
ఎవరన్నారు?
అరే మాల బేతారుడు అన్నారా?
నా పేరుని మాత్రం ఎక్కడరా?
అరే వాని నీ పెళ్ళాన్ని మంత్రాలు వచ్చి నిన్ను పావును చేసి తోలితే మీ బావను గడిచి చంపుతావు.
చంపుతావురా.
ఏ లేదా ఎవడా అడుగుతాడు అన్నది అంతా మా అంతా అబద్ధం ఇది ముచ్చట.
అయితే మీ అక్కడ చంపుతా చూస్తున్నారు.
మాలపేతాలు పెళ్ళని తలకాయ కోసుకపోయారు.
మా బావ చచ్చిపోతే మా అక్క జ్ఞాన పిచ్చిదై, మా అక్కకు పిచ్చి లేచిన టైం మనసు చెంచరిలి ఊళ్ళ మీద పళ్ళ మీద మా అక్క అత్తే అక్కేడవాయ అక్కేడవాయ అని అక్క జాడ పట్టిన నేను. నా తోడా పుట్టినది నా కూడా పెరిగినా, నా తోడా పుట్టినది నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది, నా చిన్నప్పుడు అవదచ్చిపోతే అయ్యదచ్చిపోతే నాకు పెళ్లి చేసింది నా అక్క. నా చిన్నప్పుడు పెళ్లి చేసింది మా అక్క. మా అక్క లేకపోయానని మా అక్క తన ఊళ్ళ మీద పనుల దగ్గర తిరుక్కుంటూ తిరుక్కు
పెళ్ళి ఏ తమ్ముడైనా అక్క సంసారం నిలబడాలని ఆరాడపాడి ముందు పడుతుంటే బావని చంపుతాడా?
ఆరాటపడతాడు. అక్క సంసారం జరగొడతాడా?
మరి ఆ మాట మాలపేతాడు మాలపేతాడు.
బాగుందా? ఎవరన్నారు? అవన్నీ అట్టి మాటలు, లంగ మాటలు, అవి దొంగ మాటలు.
ఆగు, మరి మీ అక్క కూడా అడగాలి.
మా అక్కను విలువ. మా అక్క
అయ్యో చెల్లె బాలమని దేవి
అమ్మా తల్లి తల్లి బాల తల్లి బాలమణి దేవి ఏరా బిడ్డ?
అయ్యో చెల్లె
అయ్యో మీ తమ్ముడు ఆట ఈయనే, నీ భర్త
మీ తమ్ముడే కాదు ఏడుస్తాను
నా తమ్ముడు కాదు,
నీ తమ్ముడు కాదా?
అగో మా అక్కకి పిచ్చి లేచింది. మా అక్కకి పిచ్చి లేచి మెంటల్ మా బావ చచ్చిపోయినాక మెంటల్ బాగా క్రాక్ అయ్యి బాగా క్రాక్ అయ్యి
ఆహా
వంట ఏర్పాటు చేస్తున్నాడు.
తమ్ముని తమ్ముని కాదంటుంది, మరదలను మరదలు కాదంటుంది. అక్క నువ్వు కష్టం కడతావు. ఈ అక్క నాకు అదే నాకు అక్క బాలవని బాలవని అక్క బావ చచ్చిపోతుంది అంత క్రాక్ క్రాక్ మాట్లాడతారు.
నాట
చిన్ననాడి ప్రేమలే నాకు నాకు పెళ్లి చేసావు, నాకు లగ్గం చేసిన తమ్ముడు సంవత్సరం నిలబడినావు, నా ఓ ఇంటి వాడిని చేసినావు. అక్క అక్క అన్నాడు, ఊరి బొట్టు వేసి నొట్టికి బొట్టు పెట్టిండు.
బొట్టు పెట్టినోళ్ళే తమ్ముడా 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 అని పూలరాజంటుంది. తమ్ముని మీద కోపం పోయి తమ్ముని మీద ఏనాడు ప్రేమ పుడుతుంది ఆ బిడ్డకు బాలనామం దేవికైనా. ఆ బాలమని దేవికి ఏనాడు మాత్రం భర్త మీద ప్రేమలు వేనాయి, తమ్ముని మీద ప్రేమలు పడ్డాయి. తమ్ముడా తమ్ముడా,
అయ్యా అమ్మ అక్కని మేము తీసుకోవచ్చు.
ఒక మాట బిడ్డ, మీ అక్క అంటే తీసుకోపో, అద్దంటే వద్దు.
అడుగురు అడుగురు అడుగురు
అరే వస్తానంటే మేము తోలనంత పాపాతలం కాదు.
అడుగురి.
తల్లి బాలమణిది మీ తమ్ముడేనానమ్మా?
అయ్యా నా తమ్ముడే.
మరి మీ తమ్ముడు తోడు పోయి బతుకుతావా, మా ఇంటికాడు ఉంటావా?
అయ్యా నా తమ్ముడు ఏనాడు తిననాడు కానీ మా తమ్ముని రాదుకున్న నా తమ్మునితో ఏనాడు నేను వెళ్ళిపోయి నా తమ్ముని దగ్గర బతుకుతానన్నది.
అయ్యా మీ కాలు మొక్కితే మీరు బయట
ఎంతైనా ఏ అద్దరే వచ్చిన బిడ్డ. అబ్బో అబ్బో ఏ నీ అవ్వనే
ఓ కాలు పట్ల ఆట ఎత్తుతారు మీరు.
అబ్బో నమ్మద్దు అల్ల వారు వారు.
మీరేమన్నా నమ్ముతారు, కాలు పట్టిన పడతారు ఆట.
మంచిగా దేవుడు మా అక్క రెండు రోజులు వచ్చి కాపాడారు మీరు.
అరే మేము కూడా అరే ఏ అన్న చెల్లెళ్ళైనా కూడి బతకాలంటారు. భర్త చచ్చిపోతే చెల్లెళ్ళ దగ్గర తీసి కొడుకులు పుడితే బిడ్డలు పుడితే మేనమామలు చూడు పెద్ద చేసి పెళ్లిళ్ళు చేస్తారు.
అదే
మేము కూడా కాదన్న బిడ్డ తీసుకుపోరా.
కానీ అరే ఆగురా, అది బాగా మాలపేత వచ్చాక నువ్వు ఆగు.
అంతే వాడు రాని వాడు గుర్రాల మేపుతారని వేయండు.
మాలపేత వచ్చాక మరి వాడు గుర్రం వస్తాడు వేండు, వచ్చాక అందరు చచ్చిపోదురు.
వాడు వచ్చినాక బిడ్డ వాడు కూడా మేము తీసుకొని ముగ్గురు పోదు రారు.
ఈ ఈ లంచ కొడుకులకి ఏం అవసరం? ఆ ఈ లంచ కొడుకులకి ఏం అవసరం? ఆ తీసుకొచ్చేవాడు పడగొట్టేవాడు మాలపేతాడు, మాలపేతాడు వచ్చినాక నువ్వు తీసుకపోగాని ఇప్పుడు తీసుకపోకుంటారు. ఈ లంచ కొడుకులకి ఏం అవసరమే తన్నప్పుడు అందుకు?
ఏ లేదురా, అట్ట కాదయ్యా,
అయ్యా ఇగో ఇన్ని రోజుల బట్టి మా అక్క లేకుండా నేను లేను. నా భార్య శాంతిమణి దేవి అమ్మో ఆడబిడ్డ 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 అని కలవరిస్తుంది. ఇటు నీళ్ళు వస్తే అటే పోతాను, అటు నీళ్ళు వస్తే అటే పోతాను.
అటు పోతానయ్యా,
లోపలికి ఒక్కసారి చావు వస్తే అటే పోయింది, పోయాలి పోయాలి.
లోపలికి రెండు గంటలు పోయలే ఇంకా.
ఇప్పుడు వస్తుంది
మళ్ళీ వస్తా
ఒకసారి చావు వస్తే అటే పోయింది.
మళ్ళీ వస్తా చాయ్.
పొద్దుగాల ఇస్తారు అన్నం పెడితే అల్లకే అయిపోయింది.
అలాగే
ఓ మంచం మీదకి ఎగిరి మంచం కింద పడుతుంది, మళ్ళా ఎగిరి మంచంలో పడుతుంది.
ఏ రోగానికో.
ఓరి నువ్వు తలకాపిచ్చారా?
ఎందుకు
ఎవరన్నా రోగం వస్తే తప్పని మాత్రం రోగతత్వాన్ని కింద పడతారు, కానీ కింద పడ్డ వాళ్ళు మంచాలు పడతారా?
తెలివికి వచ్చినాక లేచి మళ్ళా మంచాల పడతాను.
తెలియక అట్లనా? మరి గట్ట చెప్పు, మంచంలోకి వెళ్ళి కింద పడతాను కిందికి వెళ్ళి
తెలివికి వచ్చినాక బయట నాడి బిడ్డ నాడి ఆంకి అయిపోయిందా? దాని రండి దాని రండి నాడి బిడ్డ నాడి బిడ్డ అని కలవరిస్తుంది. అది బతకది.
కొట్టిన.
ఇగో నాడి బిడ్డ మొక్క నుత్తని పానం ఇడుతూనే ఉంటుంది అది.
అరే రే అట్లనా?
సరే సరే బిడ్డ, మరి అదే తీసుకోపో,
వాడు వస్తే రమ్మను
అరే తీసుకుపోరా అంతలా అయితే
ఆయన రమ్మంటాను పో.
అడుగు కాయవేనోడు ఎప్పుడు వస్తాడు? గుర్రల కాయవేనుడు వాడు వస్తే పొద్దుకుతాడు.
అంతే. వాడు కాఫీలు ఎత్తడం
అప్పటి వరకు అప్పటి వరకు నా పేద ఉంటుందో పోతుందో అట్లా దగ్గరకు వచ్చింది మరి.
అయ్యో పోతావా ఏ రాదా మళ్ళీ పిల్లలు చేస్తాం
అబ్బో అసలు పిల్లలు ఎవరో దొరకదు అన్నా
అంత మన మాత్రం ఎవరు
రమ్మని అక్కడ తీసుకున్నాడు. గట్ల బొంకిచ్చిన అక్కను గుర్రం మీద కూర్చుండబెట్టుకున్నాడు. గుర్రం మీద కూర్చుండే పెట్టుకొని వీళ్ళ కనవద్దం రావద్దని ఊరు బంద్ కట్టేదాకా గుర్రం మెల్లగా వచ్చింది. తొడ చేత పడిన గుర్రాన్ని దెబ్బ కొట్టిండు. గుర్రం సిగిరిచ్చింది. గుర్రం చూడే మాయమ్మ పెద్దలు మనాడు తెలవయ్యనాడు. గుర్రం కూడా వస్తా ఉన్నది, వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. గర్భవతాయే బాలమణి దేవి. తమ్ముడా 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 గుర్రం మెల్లగరా. అవ గుర్రం మెల్లగా పోతే బాడు మాల పెద్ద రచ్చవ నన్నేడు చంపుతాడు. గుర్రం కూడా ఉన్నారు కేతు మొయిలేస్తా ఉన్నది.
బెల్లం రోలుకొని పోని పంచల్ల బాబాతను కొంచెం కులగోరి కడుపుల కత్తులు వచ్చే బెల్లాలు పుక్కిట్ల ఇష్టమనగల్లోడు. మాలపేతాడు గుర్రాలు వేపుకొని దచ్చన ధర్మరాజుల పట్నం వచ్చినాడు. అయ్యా ధర్మరాజులారా, తల్లి బాలమని దేవికి అన్నం పెట్టిందంటే బిడ్డ వాళ్ళ తమ్ముడు వచ్చిండు, అటువంటి వాళ్ళ భార్య బతకదాటు లేదా అని తీసుకుపోయిండు అన్నారు.
తమ్ముడు
దిమ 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 దాపు కలుసుకున్నాడు, తల మోదుకున్నాడు. అయ్యా ఎంత మోసం అయిపోయాల, పులి నోటికి మేక పిల్లను పట్టించినట్టు నేను లేని దెబ్బయాల పాపకారు వానికి పట్టిస్తున్న తండ్రి ఇయ్యాల తల్లి ప్రాణం ఏడ తీసను అని రాజు ఎక్కే గుర్రము కాడికి వచ్చింది.
పని చేస్తున్నాడు.
అటువంటి కనుక నేను రాజు ఎక్కే గుర్రం అధికారం నాకున్నదా అని అయ్యా రాజు అమెరికా రాజు నీ పాదాల పదివేలు దండం ఇయ్యాలి, ఎన్నడు ఈ గుర్రం ఎక్కను వాడిని ఎక్కుతాన మండించు. రాజు దండం పెట్టి గుర్రం దండం పెట్టి గుర్రం మీద కూర్చొని మాలా బెదరుడు వస్తా ఉన్నాడు. అయ్యయ్యో అటువంటి తుక్కుల గుర్రం దూరి ఆటలు ఆడబట్టే
గుర్రం రాజు కింద ఆగరా నింపోలు రాజు, ఆగరా నింపోలు రాజు అంటే మాలపేతలను చూసిండు నింపోలు మహారాజు. అబ్బా మాలపేతలను బతకని గుర్ర మీద ఎక్కను గుర్ర కింద నుంచి నర్రాడి లోపట నీకు తమ్ముడే వాడు తమ్ముడే తమ్ముడే నీ ప్రాణం నిజం నేను వద్దురా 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 అంటాడు మాలపేతలుడు. ఆగుతున్న ఇస్తాడు నింబోలు మహారాజు. అది అమ్మ చేత వచ్చే రామ, అది అమ్మ చేత వచ్చే రామ, నాటినాడు రామారా డొక్కలు నాటి బలిని కట్టప్పుడు గుంజిండు. అట్లని పాడుగా పెళ్లి దగ్గర వచ్చిండు. ఎగిరొచ్చి పొదల్లో పడ్డాడు. సూర్యోడు కాదని నింబోలో మారాదు అని ఇక్కడ ఉన్నాడా అంత మాల బేతాడని తిండు.
గుర్రం మీదికెళ్ళి దిగి కానాడు చూడు అటువంటి కనుక రే నింబోలు రాజా ఎంత పని ఎత్తివి రాళ్ళు గుర్రంగా ప్రాణం తెత్తివి నీ గుండెలు గొర్రెలెక్కదాను రామా.
ఏ బేతాడా రాల చుట్టుకుందాం పంచారు. రాల
ఓ మెల్లగా కత్తి అన్న.
అయ్యో మాల బేతాలు చంపుదామంటే నింబోలు రాజు వల్ల అయితే నింబోలు రాజు చంపుదామంటే మాల బేతాడు వల్ల అయితే లేదు. మాల బేతాడు బలశాలి వాడు యుద్ధం చేస్తాడు యుద్ధం చేస్తాడే నెత్తుకున్న తిరుపాక వచ్చింది. మాల బేతాడు కాళ్ళకు చుట్టుకున్నది. ఇదే టైం అనుకున్నాడు. కాళ్ళ చుట్టుకొని ఎప్పుడు అడ్డం పడ్డాడు. నింబలు మారదు మాల బేతాడు తాడ తలగొట్టిండు. తాడ తలగొట్టి అటు అక్క ప్రాణం పోయింది, మాల బేతాడి ప్రాణం పోయింది. ఇద్దరికి రెండు కాటాలు వేసిండు.
ఆగా అన్యంత మొత్తాన్ని గుర్తుపెట్టోళ్ళు లేరు రాజే.
నువ్వెందుకు బాధపడ్డావు?
చాయ్ పోయి.
నువ్వెందుకు?